అందరికీ నమస్కారం. పశు విజ్ఞాన బడి కార్యక్రమంకు స్వాగతం. నేను డాక్టర్ కె ఛాయా వినయ దేవి, పశు వైద్యాధికారినిగా పశు వైద్య కేంద్రం నూతక్కి, గుంటూరు జిల్లా నందు పనిచేస్తూ ఉన్నాను. ఇవాళ మనం చర్చించుకోబోయేటటువంటి అంశము ఏమిటి అంటే సన్న జీవాలలో నట్టల నివారణ ప్రాముఖ్యత మరియు నివారణ చర్యలు. ఈ గొర్రెలు లేదా మేకలను పెంపకదారులకి ఎవరైతే ఉన్నారో వారికి ఎదురయ్యేటటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటి అంటే నట్టల తాకిడి. ఈ నట్టల సమస్య వలన సుమారుగా రైతు ముప్పై శాతం వరకు కూడా నష్టపోతూ ఉన్నాడు. సన్నజీవాల్లో నట్టల ప్రాముఖ్యత మరియు నివారణ చర్యల గురించి తెలుసుకుందాము. మొదటగా అంతర్గత పరాన్న జీవుల యొక్క ప్రాముఖ్యత మనం సన్నజీవాలలోనే ఎక్కువగా ఎందుకు మాట్లాడుకుంటున్నాము అని కనుక చూసినట్లయితే అన్ని పశువుల్లో కూడా ఈ నట్టల సమస్య అనేది సాధారణంగా కనిపిస్తూనే ఉంటుంది. కానీ ముఖ్యంగా గొర్రెలు కనుక చూసుకున్నట్లయితే అవి భూమికి దగ్గరగా ఉన్నటువంటి చిన్న చిన్న గడ్డి పరకల్ని కూడా ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈ గడ్డి పరకల మొదళ్ళలో ఏవైతే నట్టల యొక్క గుడ్లు, లార్వాలు పొదగబడి ఉంటాయి కాబట్టి ఈ గొర్రెలలో మరియు మేకలలో నట్టల సమస్య అనేది మిగతా పశువులతో పోల్చుకున్నట్లయితే ఎక్కువగా ఉంటుంది. రెండవది, ఎటువంటి పరిస్థితుల్లో ఈ నట్టల సమస్య అనేది జీవాలలో అధికంగా ఉంటుంది అని కనుక మనం చూసుకున్నట్లయితే, ఒకటి, మేత సరిగా మనకి లభ్యం కానప్పుడు, అందించవలసినటువంటి మేతని, పోషకాహారాలు మరియు మేతని జీవాలకి రైతు అందించినప్పుడు, కరువు సమయాలు వచ్చినప్పుడు, వర్షాకాలపు సమయాలలో వర్షాలు ఎప్పుడైతే కురుస్తూ ఉంటాయో చిన్న చిన్న కుంటలలో నీరు చేరడం అనేది మొదలవుతుంది. ఈ నీటిని జీవాలు తీసుకున్నప్పుడు ఈ నీటిలో ఈ చిన్న చిన్న వర్షపు కుంటల వలన నిండినటువంటి కుంటలు ఏవైతే ఉన్నాయో వాటిలో నత్తలు, జలగలు నివసిస్తూ ఉంటాయి. ఈ జలగల లోపల ఉండేటటువంటి ఈ నట్టల యొక్క లార్వాలు జీవాల శరీరంలోనికి ప్రవేశించడం వలన వర్షాకాలంలో ఎక్కువగా జీవాలకు నట్టల సమస్య అనేది అధికంగా ఉంటుంది. ఇంకొకటి, తేమతో కూడినటువంటి వాతావరణ పరిస్థితులు. ఎప్పుడైతే వాతావరణం చమ్మగా ఉంటుందో, తేమతో కూడిన వాతావరణం ఉంటుందో అటువంటి పరిస్థితుల్లో ఈ గుడ్ల నుంచి పొదగబడినటువంటి లార్వాలు ఎక్కువ దూరం ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవి మరొక జీవానికి ప్రవేశించే అవకాశం ఉంటుంది. కాబట్టి తేమతో కూడినటువంటి వాతావరణ పరిస్థితుల్లో కూడా జీవాలలో ఈ నట్టల సమస్య అధికంగా ఉంటుంది. అంతేకాకుండా జీవాల యొక్క వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ సమస్య అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. జీవాలు ఎప్పుడైతే మరొక వ్యాధితో బాధపడుతూ ఉన్నట్లయితే, మరొక వ్యాధి వచ్చినప్పుడు సహజంగా జీవాలు నీరసించిపోతూ ఉంటాయి, బలహీన పడిపోతూ ఉంటాయి. ఇటువంటి సందర్భాల్లో కూడా నట్టల యొక్క సమస్య అనేది జీవాలలో అధికంగా ఉంటుంది. మూడవ విషయానికి వచ్చినట్లయితే సాధారణంగా జీవాలలో ఉండేటటువంటి నట్టల్ని చూసుకున్నట్లయితే వీటిని మూడు రకాలుగా విభజించడం అనేది జరిగింది. ఒకటి ఏలికపాములు, రెండవది జలగలు, మూడవది బద్దె పురుగులు. ఏలికపాములు ఏలికపాముల్లో ముఖ్యమైనవి ఏమిటి అంటే తీగ పురుగులు, పేగు పురుగులు, నల్లపారుడు పురుగులు, కొరడా పురుగులు, ఇటువంటివన్నీ కూడా సన్న జీవాల్లో ఉండేటటువంటి ముఖ్యమైనవి. జలగల్లోకి వచ్చినట్లయితే పొట్ట జలగలు, కార్జపు జలగలు, ఊపిరితిత్తుల జలగలు, ఈ విధంగా ఉండేటటువంటి అవయవాన్ని బట్టి వాటికి నామకరణం అనేది జరిగినది. కాబట్టి ఈ విధమైనటువంటి జలగలు జీవాల్లో కనిపిస్తూ ఉంటాయి. మూడవ రకం ఏంటి అంటే బద్దె పురుగులు. ఇవి కూడా ఇవి బద్దె పురుగులు అనేసరికి ఐదు నుంచి ఆరు మీటర్ల పొడవున జీవాల యొక్క పేడలు కనిపిస్తూ ఉంటాయి. సన్నగా రిబ్బన్ల వంటి ఆకృతిని కలిగి ఉంటాయి. ఇవి కూడా సహజంగా చిన్న పిల్లల్లో, మేక పిల్లలు, గొర్రె పిల్లల్లో ఈ బద్దె పురుగుల సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మనం వర్గీకరించడం అనేది జరిగింది. ఇప్పుడు మనం ఏలిక పాముల గురించి కనుక చూసినట్లయితే ఈ మనకి కనిపిస్తున్నటువంటి ఈ బొమ్మలో చూసినట్లయితే ఏలిక పాములు సహజంగా సన్నగా వానపాముల్లాగా ఉండేటటువంటి ఆకృతిని కలిగి ఉంటాయి. జీవాల యొక్క పేడలో కూడా ఇవి మనం గమనిస్తూ ఉంటాము. ఈ ఏలిక పాములు సహజంగా జీవాల యొక్క పొట్ట లేదా ప్రేగుల్లో నివాసాన్ని ఏర్పరచుకుంటాయి. ఎప్పుడైతే జీవాల యొక్క పొట్ట ప్రేగుల్లో నివాసాన్ని ఏర్పరచుకున్నాయో ఇవి రక్తాన్ని పీల్చడం అనేది ప్రారంభిస్తాయి. ఈ రక్తాన్ని పీల్చడం వలన ఏ జీవాలలో అయితే ఈ ఏలిక పాములు ఎక్కువగా ఉంటాయో ఆ జీవాలలో రక్తహీనత అనేది కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఏలిక పాములు పొట్ట మరియు ప్రేగుల్లో ఉన్నటువంటి పోషక పదార్థాలన్నిటినీ కూడా పీల్చుకోవడం వలన జీవాలు పోషణ సరిపోక నీరసించి బలహీన పడిపోయి ఉంటాయి. అజీర్తి కూడా కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా జీవాలలో ఎక్కడైతే ఏలిక పాములు ఉంటాయో ఎక్కువగా ఆ జీవాలు జిగురుగా కానివ్వండి, ఎర్రగా కానివ్వండి, లేదా ఆకుపచ్చని పారుడు అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జీవాల యొక్క కంటి కింద భాగం కనుక మనం చూసుకున్నట్లయితే సహజంగా అది రోజా కలర్లో కానివ్వండి, పింక్ కలర్లో అంటే పింకు రంగుని కానివ్వండి కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ ఏలిక పాములు రక్తాన్ని పీల్చడం మొదలు పెడతాయో అప్పుడు జీవాల యొక్క కంటి కింది పొరభాగం కనుక చూసుకున్నట్లయితే రక్తహీనతని గమనించవచ్చు. రెండవ రకమైనటువంటి నట్టలు ఏమిటి అంటే జలగలు. ఈ జలగల్లో పొట్ట జలగలు అనేవి చాలా ప్రధానమైనవి. వర్షాకాలపు నీరు ఎక్కడైతే కుంటలలో చేరుతుందో అక్కడ ఉండేటటువంటి నత్తలు లేదా జలగలలో వీటి యొక్క లార్వా అనేది ఉంటుంది. ఈ కలుషితమైనటువంటి కుంటలలో ఉన్నటువంటి నీటిని తాగడం వల్ల జీవాల శరీరంలోనికి ఈ జలగలు ప్రవేశిస్తాయి. ఈ పొట్ట జలగలు అయితే అరల పొట్టలో స్థావరాన్ని ఏర్పరచుకొని అరల పొట్టలో ఉన్నటువంటి ఆహార పదార్థాలన్నిటినీ కూడా తీసుకుంటూ ఉంటాయి. పెట్టినటువంటి మేత సరిగా అరుగుదల ఉండకపోవడము జరుగుతుంది, అజీర్తి కలుగుతుంది. అంతేకాకుండా జీవాలలో వాసనతో కూడినటువంటి విరోచనాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ముఖ్యంగా చూసినట్లయితే పొట్ట జలగల్లో పిల్ల పొట్ట జలగలు అనేవి చాలా ప్రమాదకరమైనవి. ఇంకా ముఖ్యమైనటువంటి లక్షణం కనుక మనం చూసినట్లయితే ఈ పొట్ట జలగలు ఉన్నటువంటి జీవాలలో ఈ దవడ కింద బాటిల్ జా అనేటటువంటి ఒక పరిణామం అనేది ఏర్పడుతుంది. అంటే దవడ కింద వాపు అనేది వస్తుంది. అది కొన్నిసార్లు పొత్తి కడుపు వరకు కూడా వ్యాపించడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఎప్పుడైతే ఈ దవడ కింద ఈ జీవాలలో వాపుని గమనించినట్లయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది ఏమిటి అంటే మన జీవాలు జలగల వలన ఇబ్బంది పడుతున్నాయి అనే విషయాన్ని మీరు గమనించవలసి ఉంటుంది. ఈ పొట్ట జలగల వలన ఎనభై శాతం వరకు కూడా జీవాల్లో మరణాలు అనేవి సంభవిస్తూ ఉన్నాయి. జలగల్లోనే ఊపిరితిత్తుల జలగలు, కార్జపు జలగలు కూడా ఉంటాయి. ఈ ఊపిరితిత్తుల జలగలు ఉన్నప్పుడు మన జీవాలలో ముక్కు నుంచి చీమిడి కారడము, రక్తస్రావాలు కారడము, ఇంకా జీవాలలో దగ్గు, తుమ్ము, ఊపిరితిత్తులకు సంబంధించిన శ్వాస శ్వాస అనేది ఎక్కువగా ఉండడము, ఇటువంటి లక్షణాలు మనం గమనిస్తూ ఉంటాము. కార్జపు జలగలు, కాలేయం మీద ఉండేటటువంటి కార్జపు జలగలు ఏం చేస్తాయి అంటే చిన్న చిన్న కురుపుల్ని ఏర్పాటు చేస్తాయి. వీటి వలన కాలేయం సరిగా పనిచేయకపోవడం వలన జీవాలు రక్తహీనత వచ్చేసి ఆకస్మిక మరణాలు సంభవించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మూడో రకమైనటువంటి బద్దె పురుగులు. ఈ బద్దె పురుగులు వచ్చేసరికి ఐదు నుంచి ఆరు మీటర్ల పొడవు, సన్నగా మనకి రిబ్బన్ లాగా జీవాల యొక్క మలంలో కనిపిస్తూ ఉంటాయి. ఇవి సహజంగా ప్రేవుల్లో నివసిస్తూ పోషకాహారాలన్నిటినీ కూడా తీసుకుంటూ ఉంటాయి. ఈ తీసుకోవడం వలన జీవాలలో నీరసం, బలహీనం, బక్క చిక్కిపోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది. పారుడు అంటే విరోచనాలు కూడా సంభవిస్తాయి. ఈ పద్దె పురుగులు సహజంగా చిన్న పిల్లల్లో అంటే మేక పిల్లలు లేదా గొర్రె పిల్లల్లో ఎక్కువగా ఉంటాయి. వాటి యొక్క బరువుని మరియు ఎదుగుదలని ఆపివేస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ మూడు రకాల నట్టలు అనేవి ప్రధానంగా మనకి జీవాలలో కనిపిస్తూ ఉంటాయి. మన జీవాలు నట్టల సమస్యలో ఉన్నప్పుడు జీవాలలో ఆకలి మందగించడము, ఆకలి అనేది అసలు చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ అవి మేపు మేపు వదిలినప్పుడు కూడా చాలా నాలిగా మేస్తూ ఉంటాయి, అంటే తక్కువ మేతని తీసుకుంటూ ఉంటాయి. బరువు రైతు అనుకున్న పరిమాణంలో పెరగకపోవడము, ఎదుగుదల రైతు అనుకున్న స్థాయిలో ఆ జీవాలలో కనిపించకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా వాటి యొక్క చర్మం అనేది పొడిబారినట్లుగా ఉంటుంది. ఉన్ని ఉన్ని యొక్క నాణ్యత కూడా తగ్గిపోతూ ఉంటుంది. జీవాలు ఎప్పుడు చూసినా కూడా మందలో నీరసంగా కనిపించడము, మంద నుంచి బయటికి రావడము, వేరుగా నిలబడము, ఎక్కువసేపు నిలబడలేక పడిపోవడం అనేది మనం ఈ సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు గమనిస్తూ ఉంటాము. అంతేకాకుండా రక్తహీనత కూడా ఈ జీవాలలో మనకి నట్టల సమస్య ఉన్నప్పుడు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఇటువంటి లక్షణాలన్నీ కూడా మనకి నట్టల సమస్య ఎక్కువగా ఉన్నటువంటి జీవాల్లో చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. చివరికి జీవాలు బాగా బలహీనపడిపోయి ఆకస్మికంగా మరణించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి లక్షణాలన్నిటినీ కనిపించిన తర్వాత ఖచ్చితంగా రైతులు తమ దగ్గరలో ఉన్నటువంటి పశు వైద్యాధికారిని కనుక కలిసినట్లయితే ఆ పశు వైద్యాధికారి మేము వచ్చిన తర్వాత రోగ నిర్ధారణ అనేది చేస్తూ ఉంటాము. ఈ రోగ నిర్ధారణ ఎందుకు చేస్తామంటే అసలు మీ మందలో నట్టల సమస్య ఉందా లేదా అని తెలుసుకోవడానికి సామూహిక పరీక్ష అనేది ముందుగా చేయవలసి ఉంటుంది. ఈ సామూహిక పరీక్ష కొరకు రైతులు చేయవలసింది ఏమిటి అంటే వాళ్ళ గొర్రెలు ఏవైతే మంద ఉన్నాయో వాటిని చిన్న చిన్న భాగాలుగా విభజించిన తర్వాత మూడు లేదా ఐదు గొర్రెల నుండి ఒక పది పేడ నమూనాలను మీరు పశు వైద్యాధికారికి ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా ఇచ్చిన తర్వాత పేడ పరీక్షలో మీ మందలో నట్టల సమస్య ఉంది అని మనం నిర్ధారించిన తర్వాత వ్యక్తిగత జంతువుల్ని కూడా పరీక్షించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి జీవాల నుంచి, ప్రతి వ్యక్తిగతంగా ప్రతి జీవి జీవి నుంచి మనం పేడని నమూనాల్ని తీసుకొని పేడ పరీక్ష అనేది చేసి నట్టల సమస్య ఎంతవరకు ఉంది అనేది మనం నిర్ధారణకి వస్తాము. మరి రోగ నిర్ధారణ చేసుకున్న తర్వాత దానికి అందించేటటువంటి చికిత్స అనేది ఏ విధంగా ఉండాలి అనేది మనం మాట్లాడుకున్నట్లయితే చికిత్స అనేది ఎంతో ముఖ్యమైనటువంటి అంశము. నట్టల నివారణకు ఇచ్చేటటువంటి చికిత్సనే మనం డీవార్మింగ్ అని కూడా పిలుస్తూ ఉంటాము. జీవాలు పుట్టిన తర్వాత మేకలు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, పుట్టిన తర్వాత మూడు నెలలకి ఖచ్చితంగా దానికి నట్టల నివారణ మందును త్రాపించాలి, అంటే డీవార్మింగ్ చేయాలి. ఆ తర్వాత ప్రతి మూడు నెలలకి ఒకసారి ఖచ్చితంగా డీవార్మింగ్ మందును ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా సంవత్సరంలో ఖచ్చితంగా రెండు నుంచి కనీసం మూడు సార్లైనా జీవాలకు నట్టల నివారణ మందును తాగించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే వర్షాకాలం వస్తుంది అంటే వర్షాకాలం వచ్చే ముందు కూడా నట్టల నివారణ మందులను రైతులు తమ జీవాలకు తాపించవలసిన ఆవశ్యకత ఉంది. ఆ రోగ నిర్ధారణ చేసుకున్న తర్వాత ఉండేటటువంటి నట్టల యొక్క రకాన్ని బట్టి మనం ఇవ్వవలసిన మందులు కూడా ఆధారపడి ఉంటాయి. మనకి ఏలిక పాములు కనుక ఉన్నట్లయితే ఫెన్బెండజోల్, ఆల్బెండజోల్, లెవామిజోల్, టెట్రామిజోల్ ఇటువంటి మందుల్ని మనం వాడవలసి ఉంటుంది. ఒకవేళ జీవాలలో ఎక్కువ సమస్య జలగల వలన వస్తుంది అని కనుక మనకి తెలుసుకున్నట్లయితే ఆ జలగలకి మనం ఆక్సిక్లోజనైడ్, రెఫాక్సనైడ్ అనేటటువంటి మందుల్ని కూడా వాడుతూ ఉంటాము. మరి బద్దె పురుగులు కనుక సమస్య కలిగిస్తూ ఉన్నట్లయితే బద్దె పురుగులకి నిక్లోజమైడ్, ప్రాజిక్వాంటాల్ ఇటువంటి మందుల్ని మనం వాడుతూ ఉంటాము. అయితే డీవార్మింగ్కి ఎటువంటి మందుల్ని వాడుతున్నాము అని తెలుసుకోవడం కంటే కూడా డీవార్మింగ్ చేసే ముందు, చేసిన తర్వాత, డీవార్మింగ్ చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి ఎంతో ముఖ్యమైనవి. ప్రతి సన్నజీవాలను పెంచుతున్నటువంటి రైతులు కూడా గమనించుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మనం ఎప్పుడైతే డీవార్మింగ్ మన జీవాలలో ఇవ్వాలి అనుకుంటామో ఖచ్చితంగా ముందు పేడ పరీక్షని చేపించుకోవాలి. పేడ పరీక్ష అయిన తర్వాత ఒకవేళ జీవాల మరణాలు కనుక ఏమన్నా సంభవించినట్లయితే మీరు పేడ పరీక్షతో పాటు పశు వైద్యాధికారి దగ్గర శవ పరీక్షను కూడా మీరు ఆ జీవాలకు చేపించుకొని ఆ శవ పరీక్షలో ఉన్నటువంటి ఆ వ్యాధి ఏమిటి అనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్ ఏవైతే సిఫారసు చేస్తారో ఆ నట్టల మందుల్ని మాత్రమే రైతులు వాడవలసి ఉంటుంది. విచక్షణ రహితంగా నట్టల మందుల్ని వాడకూడదు. ప్రతి విడతకు ఒకే రకమైన మందును కూడా రైతులు ఖచ్చితంగా వాడకూడదు. ఈ విధంగా ప్రతి విడతకి ఒకే రకమైన మందు వాడినట్లయితే నట్టలు వ్యతిరేకతను చూపించేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా జీవాలకు డీవార్మింగ్ చేస్తున్నాము అంటే ముందు రోజు మేతని, నీళ్ళని కూడా తగ్గించి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. డీవార్మింగ్ చేసిన రెండు నుంచి మూడు వారాల తర్వాత మరలా మీరు మీ జీవాలకు పేడ పరీక్షను చేయించుకొని నట్టల సమస్య లేదు అని మీరు నిర్ధారించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి రైతులందరూ కూడా డీవార్మింగ్ చేసేటప్పుడు ఈ జాగ్రత్తలన్నిటిని కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. మన జీవాలు నట్టల సమస్య బారిన పడకుండా ఉండాలంటే రైతులు ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాల్సి ఉంది అని కనుక మనం ఒక్కసారి చూసినట్లయితే, మంద యొక్క నిర్వహణ అంటే గొర్రెల మంద యొక్క నిర్వహణ. గొర్రెలను ఎక్కువ గొర్రెలను తక్కువ స్థలంలో ఉంచకుండా వాటికి సరిపడినటువంటి స్థలాన్ని మనం కేటాయించగలగాలి. అంతేకాకుండా వాటిని ఎక్కడైతే కట్టేస్తూ ఉన్నామో ఆ పరిసర ప్రాంతాలన్నిటినీ కూడా క్రిమిసంహారక మందులు వాడుకొని మీరు శుభ్రంగా ఉంచుకోగలగాలి. వాటికి వాడేటటువంటి ఆహారం కోసం కానివ్వండి, నీటి కోసం కానివ్వండి, వాడేటటువంటి పాత్రలను పరిశుభ్రంగా ఉంచుకోవడము, మంచి పోషక విలువలను కలిగినటువంటి ఆహారాన్ని అందించడము అనేది ఎంతో ముఖ్యమైనటువంటి అంశము. కాబట్టి ఈ విధంగా మంద నిర్వహణ అనేది ఎంతో ముఖ్యమైనది. ఆ తర్వాత పచ్చిక బయళ్లను మారుస్తూ ఉండాలి. ప్రతిరోజు ఒకే స్థలానికి మీరు మీ జీవాలను మేపడానికి తీసుకువెళ్ళకూడదు. కనీసం ఏడు నుంచి పది రోజులకు ఒకసారైనా జీవాలను మేపేటటువంటి స్థలాన్ని మీరు మారుస్తూ ఉండాలి. డాక్టర్ ఏవైతే సిఫారసు చేశారో అటువంటి డీవార్మింగ్ మందుల్నే మీరు వాడవలసి ఉంటుంది. వర్షాకాలం ముందు ఖచ్చితంగా డీవార్మింగ్ మందులను వేసుకోవాలి. మీ దగ్గరలో మీ జీవాలను కట్టేసేటటువంటి స్థలంలో కుంటలు కనుక నీరు కనుక చేరినట్లయితే వాటిలో మైలు తిత్తం అంటారు, అంటే కాపర్ సల్ఫేట్ ఇలా బ్లూ కలర్లో నీలపు రంగులో ఉంటుంది. దానిని వేసినట్లయితే ఆ నీళ్ళల్లో ఆ నత్తలు జలగలు ఏవైతే ఉంటాయో అవి మరణిస్తాయి. కాబట్టి జీవాలు ఈ నట్టల బారిన పడకుండా మీరు ఆపగలరు. కాబట్టి వయసులో దృష్టి పెట్టుకొని మాత్రమే మనం మందులు తాపించవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ నివారణ చర్యలన్నిటినీ కూడా రైతులు గమనించవలసినటువంటి అవసరం ఉంది. వేయించుకునేటటువంటి టీకాలు ఉదాహరణకు తీసుకున్నట్టయితే చిటుక వ్యాధి టీకాలు వేపిస్తూ ఉంటారు. మరి ఇటువంటి టీకాలు చక్కగా పనిచేయాలి అంటే, అనుకున్న స్థాయిలో వాటి పనితనం మీ జీవాలలో ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు కనీసం పదిహేను రోజులకి టీకా వేయడానికి పదిహేను రోజులకి ముందుగానే మీరు నట్టల మందుని తాపించిన అవసరం ఎంతో ఉంది. మరి ఇంత ఆవశ్యకత ఉంది కాబట్టే, ఈ సమస్య ఇంత ఎక్కువగా ఉంది కాబట్టే పశుసంవర్ధక శాఖ ద్వారా నట్టల నివారణ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం మూడు విడతల్లో చేస్తూ ఉన్నారు. ఏప్రిల్ నెలలో, ఆగస్ట్ నెలలో మరియు డిసెంబర్ నెలలో ఈ విధంగా మూడు విడతల్లో నట్టల నివారణ కార్యక్రమము అనేది పశుసంవర్ధక శాఖ ద్వారా జరుగుతూ ఉంది. కాబట్టి రైతులందరూ కూడా పశుసంవర్ధక శాఖ ద్వారా జరుగుతూ ఉన్నటువంటి ఈ నట్టల నివారణ కార్యక్రమాన్ని చక్కగా వినియోగించుకుంటూ మనం ఇవాళ పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో ఏవైతే చర్చించుకున్నామో డీవార్మింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానివ్వండి, నివారణ నివారణ చర్యలు మనం ఏవైతే చెప్పుకొని ఉన్నామో వాటన్నిటిని కూడా మీరు గమనించుకొని మీ జీవాలు నట్టల బారిన పడకుండా చూసుకుంటూ వాటిని ఆరోగ్యంగా ఉంచుకుంటూ మీరు అనుకున్న స్థాయిలో లాభాలను గడించగలరని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పై అధికారులకు, ఆర్బీకే ఛానల్ గన్నవరం వారికి, రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.